పెళ్లిళ్ళల్లా వీడియోలు తీసేదందుకే డ్రోన్లను వాడతారు అని అనుకుందరు కదా కొంతమంది. చాలా మందికి తెలియని ముచ్చట ఏంటంటే డ్రోన్లతోటి ఫోటోలు వీడియోలు తీసేదందుకే కాదు, ఆపతి టైంలో వాటితోటి చాలా పాయిది ఉంటుంది. మనుషులు పోలేని జాగలకు డ్రోన్లను పంపి ఆడ ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. వానలు వరదలు వచ్చినప్పుడు వాటితోటే ఫుడ్ పార్సల్లు కూడా పంపచ్చు. ఇప్పుడైతే చేను చిలకలల్లా మందు కూడా డ్రోన్లతోనే కొడుతుర్రు. మున్సిపాలిటీల దోమల మందు కొట్టేదందుకు కూడా డ్రోన్లనే వాడుతున్నారంటే.
డ్రోన్లుండు గొప్ప కాదు, వాటిని ఎట్లా వాడుతున్నాం అన్నదే గొప్ప. చూడుర్రి, గొర్రెలు కాస్తాందు పోయి సడన్గా వచ్చిన వరదలు అటే వాగుల చిక్కిన గొర్రెల కాపర్లకు అగో డ్రోన్ తోటి నీళ్లు తిండిని ఎట్లా పంపిస్తున్నారో చూడుర్రి. నల్గొండ జిల్లా డిండి మండలం దగ్గరున్న సిద్ధాపురం దిక్కు కొంతమంది వాగు దాటి గొర్రెల మేపుకుంటా వేయిర్రట. ఇక మళ్ళా వాపస్ వచ్చే వరకు డిండి వాగుల వరద పెరిగింది. గొర్రెలగాస్టోళ్ళు ఆసాములకు ఫోన్లు చేసి చెప్పే వరకు ఇక వాళ్ళు ఆర్డీఓ ఎంఆర్ఓ సార్లకు చెప్పిరట. ఇక ఆఫీసర్లు అర్ధరాత్రి వాగు దగ్గర వేరు డ్రోన్లు తెప్పించి వాళ్ళకు తిండి తిప్పలు లేకుండా ఇంత తిండి నీళ్ళైతే పంపించి మిమ్మల్ని బయటకైతే తెస్తాం కానీ బుగులు పడకుర్రి, ఇవి తిని ధైర్యంగా ఉండురని ఫోన్లలోనే ధైర్యం చెప్పిర్రు. డ్రోన్ అయితే మంచిగానే ఉన్నది కానీ ఓ పడవ తెప్పిస్తే కూడా బాగుండు. గొర్రెలను మనుషులను ఆందోళనలో మెలుక్కొచ్చి ఒడుగు తీసుకొచ్చుడు అలకగా అవుతుండే కాదా.